మా ఇంట్లో కూడా
ఊళ్ళలో కూడా ఇప్పుడు సిటీలో గెలవలేదు. ఆ సిటీలో
ఎవడు వచ్చినా కానీ ఇప్పుడు మాకు సహాయపడినాడు వాడు ఎందుకు రేపు ఓట్ల కోసం ఎందుకు వస్తాడు మా ఇంటి దగ్గరకు వాడు? రేపు ఎవడే రాని మాకు ఎవడు ఆదుకునేటోడు లేడు, ఏ ప్రభుత్వం లేదు మాకు.
సిటీలో సిటీలో ఒక సీటు కూడా లేదని కక్ష కట్టుకొని పూర్తి చేస్తున్నాడు, జనాన్ని పీడిస్తున్నాడు. సిటీలో ఉన్న టిఆర్ఎస్ వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నాడు. వాళ్ళు అవసరమా? టిఆర్ఎస్ వాళ్ళు వాడికి అవసరమా? ఆడు ఉన్న బలగం ఆడికి సరిపోద్ది కదా, సరిపోద్దా లేదా?
ఇప్పుడు ఉన్నాళ్ళ
ఇప్పుడు ఆ ఉన్న వాళ్ళకి ఆడిని కొనుక్కొని ఈయన్ని కొనుక్కొని నేను పది సంవత్సరాలు ఉంటా, నేను తె- తెలుగుదేశంలో నుంచి ఉన్నవాడికి తెలుగుదేశంలో వాడికి సపోర్ట్ ఇస్తున్నాడు. ఒరిజినల్ కాంగ్రెస్ వాడికి ఎవరికైనా సపోర్ట్ ఇస్తున్నాడా?
ఏవి లేదు, ఏమీ లేదు.
ఎవరికి లేదు. ఒరిజినల్ కాంగ్రెస్ వాడికి, ఆ
కాంగ్రెస్ దొంగల రాజ్యం,
ఆ
కాంగ్రెస్ వాడికి సపోర్ట్ లేదు.
కాంగ్రెస్ దొంగ.
అగో సార్, అదేమి లేదు.
మహిళలకు మేము డబ్బులు ఇస్తున్నట్టే కదా అంటున్నారు.
ఏం సార్, తిరిగేటోళ్ళు ఎంతమంది, తిరిగేటోళ్ళు ఎంతమంది, వాళ్ళల్లో వాళ్ళ భర్తలు కట్టేది ఎంతమంది, ఏంటి
ఫ్రీ బస్సు పెట్టినా పెట్టినా అంటున్నారు కదా,
వాళ్ళ భర్తలు తిరిగి ట్యాక్సులు కట్టి బిల్లులు కట్టి
వాడిచ్చే వాడిచ్చే ఇదేంటి, వాడిచ్చేదేంటి?
మాకు అవసరం లేదు మేడం, మాకు ఏం అవసరం లేదు
తగ్గించారు.
ఇప్పుడు వంద బస్సులలో మేము టికెట్లు పెట్టుకొని పోయేటోళ్ళము, పది బస్సులకు కుదించి పది బస్సులకు నువ్వు ఇచ్చేదేంటి?
పది బస్సుల్లో కూడా ఎంత రష్ ఉంటుంది అసలు, కూర్చోడానికి ఉండదు,
అసలు ఆ ఫ్రీ బస్సులు ఎత్తేయాలి అది.
నాకు ఆ ఫ్రీ బస్సులు వద్దు, వాడిచ్చే ఏ పథకాలు వద్దు.
నుంచోడానికి ఉండదు. జ్వరం వచ్చిన వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, కూర్చోడానికి ఉండదు. ఆ సీట్లలోని చిన్న సీట్లు చేశారు. ఇది వరకు ముగ్గురు నలుగురు పట్టే సీట్లు ఇప్పుడు ఇద్దరు కూర్చోడానికి మాత్రమే పెట్టారు. లేడీస్ లేడీసే కొట్టుకున్నట్టు స్థితికి వచ్చారు. అదే పైసలు ఏ పదిహేను రూపాయల టికెట్ కొన్నా కూడా మాకు నలుగురికి సీట్ సరిపోయేది కదా, ఆడవాళ్ళకి సీట్ ఉండేది కదా.
సీటు ఉండేది, ఆడవాళ్ళకి సీటు ఉండేది.
ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు వేరు చేశారని పేరే గాని ఏముందని అక్కడ అసలు రోజు వెళ్తుంటే కాళ్ళు నొప్పులతో ఇంటికి రావాలి. ఏ నుంచోని నుంచోని వస్తుంటే బస్సుల్లో నాకు ఎంత అవస్థ అవుతుందో అక్కడ ఆఫీస్ దగ్గర ఆ నుంచోవాల్సిందే.
ఈడ బస్సు ఎక్కితే ఆఫీస్ కాడికి వెళ్ళేదాకా ఆ బస్సులో నుంచోనే ఉండాలి.
ఆరు గంటల నుంచి కూడా ఎంత రష్ గా ఉంటుందంటే ఆరు గంటల నుంచి కూడా అక్కడ నుంచోవాలి. మన కుక్కడిపల్లికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు ఒరిజినలే కావాలంటున్నాడు, మామూలు జిరాక్స్ వద్దంటున్నాడు. ఆ రష్ లో ఈ ఆధార్ కార్డులు ఎన్నని చేయించుకొని పెట్టుకోవాలి? రోజు వెళ్ళొస్తున్నప్పుడు ఆధార్ కార్డులు ఎన్నని పెట్టుకుంటాము, ఏవి పెట్టుకోము. అలాంటప్పుడు ఎట్లా ఆ సీట్లను ఎందుకు చిన్నగా చేయటము, ఆ డబ్బులు తగ్గించడం ఎందుకు?
అవన్నీ అవసరం లేదు. మా ఇల్లు మాకు లేకపోతే చాలు, మాకు ఏం అవసరం లేదు అవన్నీ.
అవన్నీ అవసరం లేదు, మా ఇల్లు మాకు ఇప్పిస్తే చాలు అంతే, ఇంకేమి మాకైతే ఏమి వద్దు, మా
వాడి అసలు ఏం వద్దు మాకు,
మనకు ఆ పథకం మా ఇల్లు మాకుంటే చాలు.
ఇల్లు మాకుంటే చాలు అంతే. ఆ పథకాలు వద్దు, ఆడు
అది
వద్దు, మాకు ఏమి వద్దు అసలు.
బొంద వద్దు, ఏమొద్దు. మా ఇల్లు మాకుండి మా పిల్లలు మా మేము సురక్షితంగా చుట్టుపక్కల అందరూ మంచిగా ఉంటే చాలు.
ఈ రోజు ఏ సుందరీకరణ వద్దు, రేవంత్ ఏమి చెయ్యవద్దు మాకు, అంతే.
అది అది
అంటే పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఇట్లా చెప్తుంటాడు.
ఆడి బొందుంటే.